ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ కోడెలు ఉన్నాయి. ఎన్ని కోడెలు, ఎన్ని పళ్ళ కోడెలు బాబు? లెఫ్ట్ది నాలుగు పళ్ళ కోడేనట, రైట్ సైడ్ ఏమో ఆరు పళ్ళ కోడేనట. ఊరేది మనది? కంసాన్పల్లి, ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? నరేష్. అడిగిరు ఎవరన్నా మరి? ఎంత అడిగిరు? తొంభై వేలు అడిగేటోళ్ళు అడిగినరట. ఫైనల్ నువ్వెంతలు ఉన్నావు అయితే?
ఒకటి ముప్పై.
చెప్పుకోమెంత చెప్తావు ఇంతకు నువ్వు?
ఒకటి ముప్పై చెప్పినమయ్యా.
చెప్పుకోమే ఒకటి ముప్పై చెప్పి అంతే ఇస్తావా లాస్ట్ ఇంకా?
ఉంటుంది కదా, లాస్ట్ ఆడికాడే పోతావా?
అదే అంటున్నా. చెప్పు, నెంబర్ చెప్పు ఒకసారి. Seven five six nine four nine six eight one zero. Friends, ఎవరికన్నా అవసరం అయితే ఎన్ని? నాలుగు ఆరా? లెఫ్ట్ది నాలుగు, రైట్ సైడ్ ఏమో ఆరు రూపాయల కోడలట. నచ్చితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.